Hi viewers, Venu వాళ్ళ ఆవిడ వీణ అండ్ TV five మూర్తి వీళ్ళ ముగ్గురికి సంబంధించి మనం మార్నింగ్ ఒక టాపిక్ డిస్కస్ చేసాం. అయితే కొద్దిసేపు క్రితం TV five మూర్తి గారు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చున్నారు. ఏంటి ఆ కంప్లైంట్ అని చెక్ చేసాక నాకు అనిపించింది, ఇక ఈ వేణు అలియాస్ వేణుస్వామి అనేవాడే వ్యక్తి చేజేతులారా తన వేలుతో తన కన్ను పొడుచుకున్నాడు. ఎవరో ఇతని వెనక ఉండి ఇలా చేయి అలా చేయి అంటే మరి ఆయన చేశాడో, మరి వాళ్ళ ఆవిడ చెప్పిందో, లేకపోతే ఒక ట్రాప్లో ఉన్నారో ట్రాన్స్లో ఉన్నారో, లేకపోతే వీళ్ళకి వీళ్ళు ఏమనుకున్నారో ఏంటో, లేదంటే ఈయన జాతకం ఈయనకి తెలియక వేరే వాళ్ళు చెప్తే దాన్ని ఫాలో అయ్యాడేంటో నాకు అర్థం కావట్లా. వాళ్ళు నిన్న పెట్టిన ఒక వీడియో, వైరల్ చేసిన ఒక ఆడియో, దీని మీద సాక్షి ఛానల్ నడిపినటువంటి విధానం, వాళ్ళు చేసిన హడావుడి, అబ్బా ఇవన్నీ కలగలిపి ఆయన TV5 మూర్తి ఏకంగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో, అయ్యా నేను నా మీద వాళ్ళు ఇదిగో ఈ రకంగా అలిగేషన్స్ చేస్తున్నారు, ఐదు కోట్లు నేను వాళ్ళని డిమాండ్ చేశాను, బ్లాక్మెయిల్ చేశానంట. ఐదు కోట్లు డిమాండ్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం ఏంటి అసలు? దేనికోసం అదంతా? ఏముందని వాళ్ళు జాతకాలు చెప్తున్నాడు ఆయన. అందులో మీరు శాస్త్రం ఇది అని చెప్పి ఏదైతే తేడాగా చెప్తున్నారో అది కాదని నేను అన్నాను. మీ వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని తీసుకువచ్చి మీరు ఏ రకంగా వాళ్ళని మోసం చేశారంటే నేను చెప్పాను. అండ్ మీ మాటలు విని ఇదిగో పలానా జరగబోతుంది ముందే చెప్తున్నాడు ఈయన అని చెప్పి డబ్బులు ఎవరైతే బెట్టింగ్లు వేసి లక్ష లక్షలు పోగొట్టడం వాళ్ళ గురించి నేను చెప్పాను. అండ్ మీకు అసలు వాళ్ళ జాతకాలు తీసుకొచ్చి అవి చూస్తూ ఇదిగో మా జాతకం ఇది అంటే మేము ఇప్పుడు పుట్టున్నాము, మా నక్షత్ర ఫలాలు, గ్రహ ఫలాలు, రాశి ఫలాలు ఇగో ఇవి మీకు ఇస్తున్నాము, అందరికీ చెప్పండి మీరు అని ఎవరైనా అడిగితే అప్పుడు మీరు చెప్తే ఇది కానీ అలా ఎవరు అడగకుండా వాళ్ళే చెప్పి ఇదిగో నేను చెప్తున్నా పలానా వాళ్ళు గెలుస్తారు అన్నట్టు, ఇదిగో ఇంకేముంది తర్వాత జరిగి ఇదే, ఆయన లైఫ్ అయిపోయింది, ఆయన కెరీర్ అయిపోయింది, అడ్డ దిడ్డంగా మీకు సంబంధం లేనివి, పబ్లిక్ చేయకూడనివి అండ్ వాంటెడ్గా ఏదో ఒక పబ్లిసిటీ హైప్ రావాలన్నట్టు, వెనకాల మీ వెనకాల ఎవరో ఉండి చెప్పిస్తే చెప్తున్నట్టు ఏదేదో చేస్తా పోయారు. ఏంటిది? సమంత నాగచైతన్య విడిపోతారని చెప్పి ఒక వైల్డ్ గెస్ ఏదో చేశారు, అది నిజమైంది. ఇక అప్పటి నుంచి పట్టుకొని మీకంటూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్, మీకంటూ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు జర్నలిస్టులో ఉంటూ, ఇక ఆ తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు మీ వెనకాల ఉంటూ ఉంటే వాళ్ళతో కలిసేసి టీడీపీ మీద అడ్డదిడ్డంగనా, చంద్రబాబు గురించి అడ్డదిడ్డంగనా, లోకేష్ గురించి అడ్డదిడ్డంగనా, వాళ్ళ రాశి బాగాలేదు, వాళ్ళ గ్రహాలు బాగాలేదు, వాళ్ళ జాతకం బాగాలేదు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిన్నటికి నిన్న నాగ చైతన్య శోభితకు సంబంధించేసి వాళ్ళ గ్రహాలకు సంబంధించి వాళ్ళ పుట్టిన తేదీలకు సంబంధించి మీ దగ్గర ఉన్నాయా? నోటికి ఏదొస్తే చెప్పేస్తారా? అదేమంటే సమంతకి నాగ చైతన్య అప్పుడు చెప్పా కదా, ఇప్పుడు వీళ్ళు కూడా ఫాలో అప్ అని చెప్పేసి అంటారా అంటూ ఆ వేళ నేను చర్చలు పెట్టాడు. అంతేగాని వేణుస్వామిని అరెస్ట్ చేయాలని కానీ అసలు వేణుస్వామిని నానా రకాలుగా మాట్లాడితే చేయలేదు ఆయన, పక్క ప్రొఫెషనల్గా వెళ్ళాడు. అప్పటికి ఈ వేణు ఆయన ట్విట్టర్ హ్యాండ్లోని ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ హ్యాండ్లో అనుకుంటా ఏదో పెట్టున్నాడు. ఏంటంటే వాడి పని అయిపోయింది, నా జోలికి వస్తున్నాడు, ఇక పూజలు చేస్తా ఇంకా అంతే. Then దాన్ని కూడా మూర్తి ఏమన్నాడు, ఇదిగో నా వెంట్రుకి ఇస్తున్నా, తీసుకెళ్ళి క్షుద్ర పూజలు చేసుకో, చంపేస్తాను అన్నాడు. ఇక ఏమైంది చివరికి, అరే నువ్వు ఆల్రెడీ తప్పు చేస్తున్నావు, ఆ మనిషి వచ్చాడు, నువ్వు కోపడ్డాడు, వెళ్ళాడు, నాకు చేయకు ఆపేశాను. పని వాళ్ళ పడుకొని ఉంటే ఆ మనిషిని మరలా లేపి నా గురించి అంటే అట్ట చెప్పావు ఎట్ట చెప్పావు, నువ్వు చేసిన కరెక్ట్గా అదే నిద్ర అంటూ ఉంటే కరెక్ట్గా చేసిన నువ్వు కరెక్ట్గా అదంటే రకరకాల తేడా లేపి ఏం చేస్తాడు, కొడతాడు నిన్ను. ఇప్పుడు అదే చేసాడు మూర్తి. ఏం చేశాడు, జూబ్లీహిల్స్ పోస్ట్కి వెళ్ళి నేను అతన్ని బ్లాక్మెయిల్ చేశా అన్నాడు. నా పరువు అంతా తీస్తున్నాడు. నా ముప్పై సంవత్సరాల జర్నలిజం కెరీర్లో నా మీద ఎటువంటి మచ్చ లేదు, కానీ ఇప్పుడు ఐదు కోట్లు అంటున్నాడు. దానికి తోడు మా ఛానల్లో ఉన్నటువంటి రిమైనింగ్ వాళ్ళు ప్రేమ, రాంబాబు, బిఆర్ నాయుడు గారు, మేమంతా షేర్ అంట పంచుకుంటామంట, వీళ్ళు మనుషులంట జూబ్లీహిల్స్కి వచ్చారంట, ఎవరెవరు ఎక్కడికి వచ్చారు, ఎవరెవరు ఎవరెవరిని కలిశారు, అండ్ మేము వచ్చేసి ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యాను మొత్తం ఇప్పుడు ప్రూవ్ చేయాలి. లేని పక్షంలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని కంప్లైంట్ ఇచ్చారు. నాకు అందుతున్న ఇంకో సమాచారం ఏంటంటే వెనకాల ఉండటం కావచ్చు, లేదన్నప్పుడు లైవ్లు నడపడం కావచ్చు, లేదంటే ఇష్టం వచ్చిన న్యూస్ ఇవ్వటం కావచ్చు, సాక్షి వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళని కూడా ఊరికనే ప్రసక్తి లేదని చెప్పేసి ప్రెస్ కౌన్సిల్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వటం, అండ్ వాళ్ళు కూడా రెండు కోట్లు దాదాపు పరువు నష్టం దావా వేస్తామని చెప్పేసి మూర్తి గారు అన్నట్టుగా అదొకటి తెలుస్తా ఉంది. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్, వేణుస్వామి అనబడే వ్యక్తి సిక్స్ టీవీలో నేను న్యూస్ ప్రెజెంటర్గా ఉన్నప్పుడు, మోడరేటర్గా ఉన్నప్పుడు రెండు వేల పదమూడు పద్నాలుగు ఆ సమయంలో ఒక నార్మల్ జ్యోతిష్యాలు చూసే వ్యక్తి. ఆయన భార్య వచ్చేసరికి వీణా శ్రీవాణి, ఆమె వచ్చేసి గతంలో కొన్ని ఛానల్స్లో యాంకర్గా చేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ షోలు, కుక్కరీ షోలు ఇటువంటివి. అండ్ అదే సమయంలో ఆమె వీణ నేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత యూట్యూబ్లు ఇవన్నీ వచ్చాక ఆమె షోలు, ఓన్ ఛానళ్ళు ఇవన్నీ కలవటం, బయట షోలు ఇవ్వటం, then ఆమెకు నెమ్మదిగా పేరు వస్తుంది. ఈలోపు ఈ వేణు అనే అతనికి వచ్చేసి మేము వేణుస్వామి అంటూ బాగా హైలైట్ చేయడం సిక్స్ టీవీలో. అప్పుడు ఉన్నటువంటి ఇన్పుట్లు కావచ్చు, ప్రోగ్రామింగ్ హెడ్లు కావచ్చు, పీ సర్వాలు కావచ్చు, వీళ్ళు రకరకాలుగా. అదే సమయంలో వరల్డ్ కప్ ఏదో వస్తుంది, దాని మీద వచ్చేసి నేను షోలు నడపటం, ఇవన్నీ కలగలిపి ఏమైంది, ఇదే సమయంలో కొంతమంది ఆయనకు పరిచయాలు అవటం, అండ్ దానికి తోడు అదే మూమెంట్లో ఆ పరిచయాలను వాడుకొని ఆ పూజలు చేయటం, ఈ పూజలు చేయటం, ఇలా ఆయన గెస్ చేసిన వైల్డ్ గెస్ కూడా కరెక్ట్ అవటం, అతనికి శాస్త్రాల మీద అంత పట్టు లేకపోయినా శిష్యులు కొంతమంది తయారు చేసుకొని వాళ్ళ చేత ఆ పూజలు ఈ పూజలు చేపిస్తూ ఈయన ఏదో ఉన్నంతలో ఆ సిస్టమ్ చూసో ఆయన దగ్గర ఉన్నటువంటి ఏదో బుక్కులు చూసో అలా మేనేజ్ చేస్తూ మంచి మాటకారిగా ఉంటూ మేనేజ్ చేసుకుంటా పోయాడు. ఈ లోపు నమ్మాల్సిన వాళ్ళు నమ్మారు, ఇవ్వాల్సినంత డబ్బు ఇచ్చేశారు. అంతిమంగా మద్యం, మగువ, మైథునం, మైథునం is nothing but sex, వీటితో పూజలంటి ఇక రకరకాలు చేసుకుంటూ పోయాడు. ఇక దాంతో పొలిటికల్ వాళ్ళు కూడా ఇంకేమైనా మాకు ఫేవర్గా చెప్పు అంటూ చెప్పించారో, ఈయనే చెప్పాడు. ఇక అది పెద్ద కథ, టీవీలో డిబేట్ కూడా వచ్చింది. సో ఇప్పుడు అంత ఎందుకు చెప్తున్నాను, నార్మల్గా ఒక పండితుడిగా ఉంటూ లైఫ్ లీడ్ చేస్తూ వెళ్తున్న మూమెంట్లో వాళ్ళ ఆవిడ వచ్చేసి చక్కగా వీణ విధ్వంసరాలుగా ఉన్నటువంటి మూమెంట్లో మొన్నటి అనంత్ అంబానీ వెడ్డింగ్లో కూడా వెళ్ళి ఇచ్చేసినట్టు వచ్చినట్టుంది ఆమె కూడా. సో ఇటువంటి వాళ్ళు మరి సెలబ్రిటీ స్టేటస్ కోసం తహతహలాడారా, వెనకల నుండి రకం చేపించారా, లేదన్నప్పుడు మేము ఆల్రెడీ మేము ఏది చెప్తే జరిగిపోతుంది అన్నట్టు రెడీ సినిమాలో కానీ బ్రహ్మానందాన్ని కానీ హీరో రామ్ కానీ ఓ రేంజ్లో ఆడుకుంటాడు. ఏమని డల్లాస్ మూర్తి వస్తున్నాడు, మీరు అదంటే ఇదంటే రకరకాలుగా ఇంకా అలా ఈయన వెనక నుండి నడిపించారంటే ఇవన్నీ బయటపడాలి. ఇప్పుడే సింపుల్గా చెప్తాను చూడండి. ఈ వేణుస్వామికి సంబంధించి గతంలో నేను చెప్పినట్టుగా నార్మల్గానే ఉండే, బట్ ఈ మధ్య కాలంలో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలు కూడా పబ్బులు ఉన్నాయి అన్నట్టు, అక్కడ ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నా అన్నట్టు, నగలు ఎక్కడ పడితే అసలు డైమండ్లు అన్నట్టు ఏవో కనిపిస్తూ ఇవన్నీ చూసినప్పుడు ఇప్పుడు మూర్తి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఏంటి, ముందు ఆయన ఇంటికి చెకింగ్ చేస్తారు అసలు ఏమైంది ఏంటి అని. Then ఆ ఇంట్లో IT కట్టకుండా ఏమైనా ఎక్స్ట్రా కనుక ఉన్నా అండ్ పరిమితికి మించి మద్యం ఉన్నా, ఒక బ్రాహ్మణుడిగా ఉంటూ అతను చెప్పింది ఏంటి, మద్యం మందు ఇవన్నీ కూడా వేరు, నా శాస్త్రం వేరు, అవి నాకు అలవాట్లు ఉన్నాయి అంటూ ప్రతిదీ కూడా కాంట్రవర్సీలో అడ్డదిడ్డగాన చివరికి బ్రాహ్మణ సంఘాల వాళ్ళు సైతం ఇతను సపోర్ట్ ఇవ్వట్లేదు ఈరోజు. వీటికి ఇతనికి అసలు మేమేట సపోర్ట్ ఇస్తామంటున్నారు ఓపెన్గానే. సో అక్కడికి వెళ్ళి కనుక ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంట్లో దొరకని కనుక దొరికితే మాత్రం జైలుకి వెళ్ళక తప్పదు. ఇక ఆల్రెడీ మూర్తికి సంబంధించి ఒకటే అన్నాడు, నా మీద వాళ్ళు ఏవైతే ఎలిగేషన్ చేశారో అవి తప్పని తేలితే నన్ను చంపేసేయండి, లేదు నేను ఏ తప్పు చేయలేదు వాళ్ళే కావాలని చేసినట్టయితే వాళ్ళ మీద సింపతి చూపించి వాళ్ళని బతకమని చెప్పడని నిన్న మార్నింగ్ అన్నాడు. ఇందాక కంప్లైంట్ ఇచ్చినాడు. అంటే దాని అర్థం ఏంటి, నా పరువు అంత మీద నా వల్ల కాదు అన్నట్టు. సో ఇప్పుడేంటి ఇంకా వేణుస్వామి అలియాస్ వేణు ఇతని పని గోయిందా అన్నట్టే. ఎందుకంటే అతని దగ్గర ఉన్న ప్రూఫ్లు ఏవైతున్నాయో అవి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చి ముందు అతను కంప్లైంట్ చేస్తుంటే ఆ లెక్క వేరు. హడావుడి చేస్తూ మీడియా పెట్టాడు. ఆ వీడియోలో ఉన్నటువంటి అమరు తర్వాత ఇంకోళ్ళు ఎవరో చెప్తే అసలు వాళ్ళు ఎవరో ఏంటో కూడా ఎవరికి తెలియదట. మొత్తం కూడా ఒక డ్రామా అన్నట్టు. ఇది వేరే వాళ్ళు క్రియేట్ చేసి వీళ్ళకి చెప్పి అలా చెప్పించారు, అది వీళ్ళే చెప్పించారు. అది పెద్ద ఇంకా పెద్ద చిన్న సైజు ఏమైంది అంటే కూడా అర్థం కావట్లేదు. బట్ మూర్తి గారు మాత్రం చాలా ఇదిగా ఉన్నారు. మరి వేణు గారు వీణాక్ గారు కాంప్రమైజ్ అవుతారా, లేదా ఉన్న నిజాలు బయటికి చెప్తారా, లేదా పోలీస్ స్టేషన్లో వాళ్ళ దగ్గర ఆధారాలతో వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తారా? Let's wait and see.